ఎమ్మెల్సీ రెడ్డి గారికి అదేవిధంగా ప్రజా సంఘాల నుంచి వచ్చినటువంటి విధులకి ముఖ్యంగా ఈరోజు మన జిల్లాలో ఒక చర్చనీయమైనటువంటి విషయాన్ని తీసుకొచ్చినారు ఇది ముఖ్యంగా చర్చించాల్సినటువంటి విషయమే జిల్లా మొత్తం కొరక ఆలోచించాల్సినటువంటి విషయం మరి వీళ్ళు ఉభయ పార్టీలు ఒకరికొకరు మేము అభివృద్ధి చేశాం మేము అభివృద్ధి చేశామని పేపర్లో మీడియాలో ప్రెస్ మీట్లో చెప్పుకుంటున్నారు కానీ అభివృద్ధి చేసిన విషయం ఏమిటనేది ఈ జిల్లా ప్రజలకు అందరికీ ఎవరు చేసినారు ఎవరు చేయలేదనే జిల్లా ప్రజలందరికీ తెలిసిన విషయం మన అందరినివాగ్ గురించి మాట్లాడాలంటే అందరినివాగ్ ఆ రోజు ఎన్టీ రామారావు గారి పేరు పెడితే ఆ పేరుని నిలబెట్టుకు వచ్చినటువంటి జవాబారీతనం చంద్రబాబు నాయుడు కానీ అది ఆయన విస్మరించినాడు తర్వాత కాలంలో రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ జిల్లాలో పరిపూర్ణంగా అందరి నివా కాలవరి విసిరవాలని అదేవిధంగా పిఏవీఆర్ డ్యామ్ కూడా నీళ్లు కావాలని ప్రజలంతా కోరడంతో ఆయన చిత్తశుద్దితో చేసినటువంటి వ్యక్తి రాష్ట్రంలో మొట్టమొదట మేమే కాదు ప్రజలంతా కూడా అనుకుండేది ఆకరం తెలుగుదేశం పార్టీలో ఉండే వాళ్ళు కూడా అనుకుండేది ఏమంటే రాజశేఖర రెడ్డి గారు బతికుంటే ఈ రోజు రాయలసీమలో ప్రాజెక్టు అన్ని పూర్తి అయ్యేటివి అనేటువంటి అభిప్రాయం ఈ జిల్లాలో ప్రతి రైతు ప్రతి మేధావి నోటు కూడా వస్తున్నటువంటి విషయం ఇలాంటి విషయము మరి ఈరోజు మేమే చేసినాము వైఎస్ఆర్ పార్టీ వచ్చింది ఆ పార్టీ ఏమీ చేయలేదు మేమే అంతా చేస్తాము ముందు చేసినాము అని ఒకరికొకరు చెప్పుకోవడం ద్వారా ఈ చర్చ జరుగుతోంది ఉంది ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు రెండు సంవత్సరాల కరువుతో కరోనాతో ఇబ్బంది పడినటువంటి పరిస్థితి అందరం తెలిసింది మరి ఆయనకి చేయడానికి టైం లేదు మరి ఇంత ఇవ్వడానికి ఆయన సంక్షేమంపై పోయినాడు ఈ అభివృద్ధిలో కొంతవరకు ఎరుకబడిన మాట వాస్తవం కానీ ఈ రోజు మీరేం చేసినారని ఒకసారి ప్రశ్నించుకోమని అడుగుతాను ఎందుకంటే నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు ఒక జీడిపల్లి ప్రాజెక్టు తీసుకొచ్చి అది కియో కంపెనీకి మాత్రమే ఉపయోగపడతాను తప్ప నిజంగా అది అక్కడ ఉన్నటువంటి పెనుగొండలో సగభాగానికి నీళ్లు కుడక తాగునీళ్లు కుడక లేనటువంటి అంది లేనటువంటి పరిస్థితి ఉంది ఇట్లాంటి పరిస్థితుల్లో జిల్లాలో ఇప్పుడు మీరు అత్యధిక మెజార్టీతో జిల్లాలో ప్రజలంతా ఓట్లేసి గెలిపిస్తే అన్ని సీట్లు మీకే తెలుగుదేశం పార్టీని అధికారంలో ఉంటే ఈ రోజు మీరు చర్చలకు రాండి ఛాలెంజ్లు ఇసురుకోవడం వచ్చిందే సంవత్సరంగానే మీరు అప్పుడే ఏదో అంతా చేసి పొడిచినాం ఛాలెంజ్ తీసిస్తే జనం ఏమనుకుంటారని కూడా లేకుండా ఛాలెంజ్లు తీసిస్తున్నారు ఈ రోజు జనంలో ప్రధానంగా చర్చ జరుగుతా ఉంది ప్రధానంగా రైతులు ప్రజలు మేధావులు అంతా బాధపడేటువంటి విషయము ఈ అందిని నివా కాలం లైనింగ్ పనుల గురించి అందరూ బాధపడుతున్నారు మేమే కాదు నిజంగా తెలుగుదేశంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు చాలా మంది మా ప్రాంతంలో ఎలావారు లైనింగ్లు తీసుకొని పోతే గ్రౌండ్ వాటర్ పోతుంది భూగర్భ జలాలు పోతాయి రైతులకు ఇబ్బంది అవుతుంది తాగునీటి సమస్య అవుతుంది ముందే కరువు జిల్లాలో ఇట్లా పని చేయకూడదు అనేటువంటి అభిప్రాయం కూడా వాళ్ళలో కూడా ఉంది ఈరోజు ప్రజా సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అదే చెప్తా ఉన్నారు ఇట్లా చర్చకి మీరు మీరు కాదు కూర్చోని మాట్లాడాలిండేది ఈ జిల్లాలో మేధావులు ఉన్నారు ప్రజా సంఘాలున్నాయి అదేవిధంగా జల సాధన సమితి ఉంది ఈ జిల్లా అభివృద్ధి కోసం పోరాటం చేసినటువంటి అనేక మంది పోరాట యోధులు ఉన్నారు మరి వాళ్ళందరినీ కూర్చోబెట్టండి అనంతపురం టౌన్ లోనే ఎక్కడైనా కూర్చోబెట్టి అందరితోనే చర్చ జరపడే ప్రజల సమక్షంలో అర్థమవుతుంది మీరు ఊరికే పేపర్లో స్టేట్మెంట్ ఇవ్వడం ద్వారా వచ్చేది లాభం ఏమన్నా ఉందా అని నేను అడుగుతా ఉన్నాను మీరు ఇప్పటికైనా మించింది ఏమీ లేదు మీకు ఇంకా నాలుగు సంవత్సరాల అధికారం ఉంది మీరు ఏ రోజు జీడిపల్లి ప్రాజెక్టు వరకు అందరినీ నివాను వెయిల్డింగ్ చేస్తా ఉన్నారు సంతోషమే మళ్ళా రేపు పొద్దున ఇంగారం అయినా చేసుకోవచ్చు ఇక్కడి నుంచి నువ్వు తీసుకుపోయే ప్రయత్నం ఏమిటి ఇళ్ళ కాలవ ఈ కాలవ ద్వారా నీళ్ళు నువ్వు కుప్పం ప్రాంతానికి తరలించాలని చూస్తున్నావు తప్ప ఈ జిల్లాకు గాని అదేవిధంగా చిత్తూరు జిల్లాకు గాని ఉపయోగపడే పరిస్థితి లేదు నువ్వు వచ్చే నీళ్ళెన్ని మూడు వేల ఎనిమిది వందల టీఎంసీ ఎనిమిది వందల క్యూసెక్ నీళ్లే తోడుతా ఉన్నారు ఏమి నీళ్లని నలభై టిఎంసీల నీళ్ళని లేకి తోడుకోవడానికి మనకి ఈ రాష్ట్రంలో ఏమి ఇబ్బంది ఉంది మనం ఏమైనా నికర జలాలు అడుగుతా ఉన్నారా ఇక్కడ నలభై రోజులో యాభై రోజులో వరద నీళ్ళు వస్తాయి శ్రీశైలం ప్రాజెక్ట్లోకి ఆ నీళ్లని నలభై టీఎంసీలు తోడుకొని రాయలసీమలో ఉన్నటువంటి ప్రాంతాలకు గాని అనంతపురం జిల్లాలో ఉన్న ప్రాంతం కాని చిత్తూరు జిల్లాకు గాని ఈ నీళ్లను తీసుకొని పోయి చెరూరికి నింపి చిన్న చిన్న డ్యాములు చెక్ డ్యాములు నింపగలించే ఈ జిల్లా సష్యశ్యామలం అవుతారు కదా అందరూ బాగుపడతారు కదా ఈ పార్టీ ఇంకా కొన్నాళ్ళు అధికారంలో ఉంటుంది కదా మంచి చేసినారని మంచి చేసింటే మంచి చేసినారంటారు కదా ఈ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి ఎందుకు కోరుతా ఉన్నారంతా ఆనాడు జిల్లాలో రాయలసీమ ప్రాంతం అంతా తిరిగి జల ఒక నీటి కోసం పోరాటం చేసి శ్రీబాద్డంబడిక ఒప్పందాలని ఈ రాయలసీమలో అమలు ప్రధానంగా కోరినటువంటి వ్యక్తి ఆ హైదరాబాద్ లో ఆయన ఇల్లు కూడా పేరు అని శ్రీబాద్ పెట్టుకున్నాడు అంత లక్షణం ఉన్న వ్యక్తి మరి మీరు చేయండి మీరు రాజశేఖర రెడ్డి స్థానంలో నిలబడతారు ఎన్టీ రామారావు స్థానంలో నిలబడతారు పనులు చేసుకోకుండా రెచ్చగొట్టి ప్రజల్ని చర్చలు లేక రమ్మని ప్రతిపక్ష పార్టీల్ని అందరికీ పిలవడం ద్వారా ఏమొస్తుంది మీకు అవకాశం ఉంది ఈ రోజు ఆ రాజధానికి పెట్టే లక్షల కోట్లలో ఈడొక ఇరవై ఐదు వేల కోట్లు పెట్టి అన్ని నివాణ వెల్డింగ్ చేస్తే నాలుగు జిల్లాలు రైతులు ఇక్కడ ప్రజలు బాగుపడతారు వ్యవసాయం బాగుపడుతుంది ఆర్టికేషన్ ఆర్టికల్చర్ డెవలప్ అవుతుంది పండ్ల తోటలు పెరుగుతాయి ఈ రోజు రైతులు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు ఆ ఇబ్బందులు తీర్చే పరిస్థితుల్లో లేని పరిస్థితి ఈరోజు వాటి వైపు మీరు దృష్టి సారించండి మీ ఎండ జనం ఉంటారు ఇంకా ఈరోజు మీ పైన